డిసెంబర్ 24వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే, ఈరోజు స్టాక్ వచ్చి పెరిగింది. ఈరోజు టోటల్గా 87,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ధరల్లో కూడా వేగం తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ ధరలో 50 రూపాయల వరకు తగ్గింది ఈరోజు. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్లో వేలంపాటలు అయితే జరుగుతున్నాయి కాబట్టి, ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 700 పడింది, 700 రూపీస్, 700 రూపాయ. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.